అన్న కూడా లిస్ట్లో పేరు కూడా లేదు. ఆడ ఎవరు ఎవరు ఉన్నారు, వాళ్ళందరూ కలిపి చేసిన పిలిచి. ఎస్పీ ఉన్నాడు కదా, ఎట్లా ఏం మాట్లాడుకున్నాం. అమ్మా, బాగున్నారా? అమ్మా, బాగున్నారా తల్లి? నమస్తే.
మా ఈనాటి వైయస్సార్ చేయూత మూడో విడత కార్యక్రమం మంజూరు కార్యక్రమానికి హాజరైనటువంటి మీ అందరికీ నమస్కారాలు. ముందుగా గౌరవంగా మనవి చేస్తున్నాము. చైర్పర్సన్ పవిత్ర అక్క గారిని, అలాగే ఇక్కడ మురళీ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఏఎంసీ చైర్మన్ గారు హేమంత్ అన్న గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. వైస్ చైర్మన్లు చాందిని కమల్ గారిని, కిరణ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనవి. అలాగే మండల కన్వీనర్
అలాగే టౌన్ కన్వీనర్ జాఫర్ గారికి, AMC chairman, market committee chairman గారికి, కమిషనర్కి మరియు మా తోటి కౌన్సిలర్లకు, కోఆప్షన్ సభ్యులకు, 60 సంవత్సరాల లోపు వయసున్న మహిళలకు అందిస్తున్నటువంటి గొప్ప పథకమే ఈ వైయస్సార్ చేయూత పథకం. దీని గురించి ఇప్పటికే 2 సంవత్సరాలు ఇక్కడున్న వచ్చిన మహిళలందరూ లబ్ధి పొందున్నారు. ఇది వరుసగా ఇది మూడవ సంవత్సరం. గతంలో నిజం చెప్పాలంటే ఈ సంవత్సరంలో ఉన్న మహిళలు ఎప్పుడూ ఎటువంటి సహాయం పొందింది లేదు ఈ వయసున్న వారికి. కానీ నాటి పాదయాత్రలో మన జగన్మోహన్ రెడ్డి గారు మహిళల కష్టం స్వయంగా చూశారు. ఆయన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ సంవత్సరంలో ఉన్న మహిళలు వారి కుటుంబాన్ని ఫ్యామిలీ ఇన్కమ్ పెంచుకునేందుకు, వారి కుటుంబాన్ని పోషించుకునేందుకు సరైన నిర్ణయాలు తీసుకొని వాళ్ళని ఆర్థికంగా నిలబెట్టుకోవచ్చు అనేసి ఒక గొప్ప సంకల్పంతో ఈ పథకాన్ని ఒక ముఖ్య ఉద్దేశం, దానికోసమే ఈ పథకాన్ని ప్రవేశించడం, తీసుకురావడం కూడా జరిగింది. మీ అందరికీ తెలుసు మహిళల కోసం ఎన్నో అక్కడ ఈ రోజు వేస్తున్న మనకి వైయస్సార్ చేయూత పథకం ఎన్నో సంవత్సరాలు అన్న ఇచ్చిన పథకం ద్వారా మాకున్న అప్పులు తీర్చేసి ఈ సంవత్సరం నుంచి మేము దాంతో కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసి అంతేకాకుండా ఇంకా మేము ఈ పథకం ద్వారా 2 సంవత్సరాలు మాత్రమే లబ్ధి పొందగలం. కానీ మేము ఈసారి కూడా మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని ఆయన నుంచి మేము ఇంకా ఎక్కువ పథకాలను కూడా గెలుపొందుతాము, పొందుతామనేసి కూడా నాకు స్వయంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి మీరు ఆయన ప్రభుత్వానికి ఎంత కష్టం ఉన్నా కూడా మన సీఎం గారి లక్ష్యం ఒకటే, మన మహిళల కష్టం ముందు నాకుండే కష్టం అవేం లెక్కలేదనేసి ఆయన తెలియజేశారు. గెలిపించుకోవాలనేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
65,000 కోట్ల రూపాయలు అక్క చెల్లెమ్మల ఖాతాలకు ఇవ్వడం జరిగింది. మనమందరము గ్రహించాలి, రాబోయేటువంటి కాలంలో మనం మాట తిప్పని, మాట తప్పని, మడమ తిప్పని నాయకుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే స్థానిక శాసనసభ్యులు వెంకటేగౌడ్ గారికి మనమందరము కూడా రాబోయేటువంటి ఎలక్షన్లో ముందుండి ఆ రుణాన్ని తీర్చుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి పైన, మనందరి పైన కూడా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. గారు అడుగుజాడల్లో ముందుకు నడుచుకుంటూ అనేక కార్యక్రమాలు, అమ్మఒడి కార్యక్రమం, బడిలో నాడు నేడు అనే కార్యక్రమం, వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్యక్రమం, వైఎస్ఆర్ విద్యా కానుక కార్యక్రమం, ఇలా చెప్పుకుంటూ పోతే 29 అంశాల పైన మనమందరం కూడా మీరందరూ లబ్ధి పొందుతున్నటువంటి వాళ్ళే. ఇప్పుడే చూసాం, పదినుష అనే పాప చెప్పడం వాళ్ళ కుటుంబానికి ముగ్గురికి కలిపి దాదాపు 29 లక్షల చిలుకు వచ్చింది ఒకే కుటుంబంలో అంటే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆసరా రూపంలో ఇప్పటికే రెండు విడతల రుణమాఫీ చేయడం జరిగింది, సున్నా వడ్డీ ఇవ్వడం జరిగింది. అలాగే మూడో విడత కూడా 23 జనవరి మాసంలో ఆసరా కార్యక్రమాన్ని మీ అకౌంట్కి జమ చేయబోతున్నాం. ఇలా డేట్లు ఇచ్చి మనం ఇస్తున్నటువంటి కార్యక్రమాన్ని మీ ముందు నిలిచి ప్రతి ప్రోగ్రామ్ని కూడా బటన్ నొక్కి మీ ఖాతాల్లో డబ్బు వచ్చే విధంగా చేస్తున్నాం. అదేవిధంగా మీ కడుపున పుట్టినటువంటి బిడ్డల్ని ఆయన మేనమామగా మంచి విద్య, LKG నుండి PG వరకు ఏదైతే చదవాలనుకుంటున్నారో వాళ్ళకి యూనిఫామ్ నుండి, బుక్కుల నుండి, వాళ్ళు తినే భోజనాల నుండి, వాళ్ళు ఉండేటువంటి హాస్టల్ నుండి, వారికి హయ్యర్ ఎడ్యుకేషన్లో కావాల్సినటువంటి ఫీజు, ఎన్ని కార్యక్రమాలు గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇప్పుడే చెప్పారు జాఫర్ భాయ్ గారు, పనులు చేయడానికి కాదని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ 3.5 సంవత్సరం గుర్తుకు రాని ఈ అక్క చెల్లెమ్మలు, ఈ ఓటర్లు ఈ రోజు గుర్తుకొచ్చారా అని సూటిగా అడుగుతున్నా. ఓట్ల కోసమే వచ్చేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకుల్ని గ్రామాల పొలిమేరల్లో మీ రహదారుల్లోకి రానికుండా చూడాల్సినటువంటి బాధ్యత కూడా మీ పైనే ఉంది. ఈరోజు వాళ్ళు చెప్పినటువంటి వాగ్దానాలు, వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు ఏవైనా చేసి ఉంటే వాళ్ళే కలిసి ఉండేవాళ్ళు. కానీ ఏ మాట అయితే చెప్తారో, ఏదైతే మేనిఫెస్టోలో పొందుపరుస్తారో అవన్నీ కూడా ఎలక్షన్లో ఓట్ల కోసం వాగ్దానాలు చేస్తారు. ఎలక్షన్లో కలిసిన తర్వాత మిమ్మల్ని నట్టేట్లో ముంచేటువంటి పార్టీ ఏదైనా ఈ రాష్ట్రంలో ఉందంటే అది ఒక్క తెలుగుదేశం పార్టీ. ఆ పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు, ఈ పలమనేరులో అమర్నాథ్ రెడ్డి అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. కాబట్టి రాబోయేటువంటి కాలంలో జగనన్న ఇంకా మనకి సంపూర్ణ ఆయుష్కుడై జీవితకాలం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండాలి. ఇలాంటి కార్యక్రమాలు మీరే కాదు, మీ బిడ్డలు కూడా అందుకోవాల్సినటువంటి కార్యక్రమం అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై జగన్, జై జగన్.
చేస్తా ఉన్నాడు అని. నేను పలమనేరు వదిలేసి కుప్పంలో పోయి మైనింగ్ మాఫియా చేస్తా ఉన్నానంట. మీరు ఎవరైనా నమ్ముతారా తల్లి? ఈరోజు జగనన్న మన ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో ఈ 3.5 సంవత్సర కాలం నాకు కానీ మంత్రులకు కానీ ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో ఎవరైతే 151 MLA ఉన్నారో మన వాళ్ళకు కానీ అక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కానీ ఒక్కటే నేర్పిస్తున్నాడు. మనం ప్రజల్ని ఆ రోజు పాదయాత్ర చేసి నాకు ఒక్క అవకాశం ఇవ్వండి అని అడిగాం. ఆ రోజు అడుక్కున్నామా లేదా తల్లి? మీ ఇళ్ళకి వచ్చి ఒక్క అవకాశం ఇవ్వండి, నేనేంటో చూపిస్తాను, ప్రజలకు పరిపాలన ఎలా ఉంటుందో చూపిస్తానని ఆ రోజు జగన్ చెప్పాడు. దాన్ని నమ్మి ప్రజలు ఈరోజు మనల్ని ఆదరించారు. కాబట్టి మనం ప్రజలకు దగ్గరుండి వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నీ నెరవేర్చి వాళ్ళకి ఏదైనా ఇబ్బందులు ఉంటే శాసనసభ్యులుగా మీరు దగ్గరుండి పరిష్కరించి అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉండే నాయకులు కావచ్చు లేదా అధికారులు కానీ చెప్పి స్థానికంగా ఏ సమస్యలు కూడా లేకుండా ఇల్లు లేదా, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పెట్టించండి. నిజంగా అర్హులు ఏదైనా పథకంతో ముఖ్యమంత్రి ఇవన్నీ కూడా మాట్లాడతారని ఎవరు అనుకోరు. నిజం చెప్తా ఉన్నా, ఆయన ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి ఏదైనా అన్నా ఈ కష్టం ఉంది అంటే ఆయన ఒకటే చెప్తాడు, మనం అందరం కూడా ఈరోజు అధికారంలో ఉన్నామంటే అక్క చెల్లెమ్మల చల్లని దీవెనలు మన మీద ఉన్నాయి కాబట్టి ఈరోజు మనం అధికారంలో ఉన్నాం. వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనకుంది అని మాకు నేర్పించాడు. ఈరోజు నేను ఈ వేదికలో ఉన్నటువంటి ప్రతి అక్క చెల్లెమ్మని అడుగుతున్నా, మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మేము చెప్పినటువంటి పథకాలు కానీ చెప్పినటువంటి మాటలు కానీ ఏదైనా మీలాగా దొంగ మేనిఫెస్టో పెట్టి ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తా, ఉద్యోగం మీకుంటే 2000 నిరుద్యోగ వృత్తి ఇస్తా అని చెప్పారు. ఈరోజు మన మున్సిపాలిటీలో మీకు అందరికీ కూడా తెలుసు, అపార్ట్మెంట్లు కట్టిస్తామని కూడా పాపం డబ్బులు గతంలో ఉన్నటువంటి వారు డబ్బులు కూడా వసూలు చేశారు. ఎంతమందికి అపార్ట్మెంట్లు వచ్చాయి తల్లి? ఎవరికైనా ఒక అపార్ట్మెంట్ వచ్చింది చేయి పైకి ఎత్తండి. ఈరోజు మనం, మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మనం ఈ పలమనేరు పట్టణంలో నివసిస్తున్నటువంటి వారికి మాత్రమే నేను లెక్క చెప్తున్నా, 3120 హౌసింగ్ ఇచ్చాం తల్లి, గుర్తుపెట్టుకోండి. దాంట్లో కూడా పాపం అది కూడా కట్టుకోలేనటువంటి స్థితిలో కొంతమంది ఉన్నారు. చాలా బాధాకరం. వాటి కోసం కూడా మేము ఈరోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం, ఇక్కడ అధికారులతో మాట్లాడుతున్నాం. ఏదో ఒక రకంగా మనకు వచ్చినటువంటి అవకాశం అంటే ఇల్లు కట్టుకునే
చూడ చూడ.